మనసు ఇచ్చింది ప్రేమించిందా సోపరు ఏం చెప్పాలి రాజమాత ఐఎం ఎక్స్ట్రీమ్లీ వెరీ సారీ యావసే నన్ను ప్రేమించిందట నాకు ఇచ్చి పిల్లి చేసి మేము నాలాంటి కట్టు బానిసే తొమ్మిది నెలల్లో నేను చేతిలో పెడతాను సరేనా ఏకలే కావాలా నోరు మూసుకుని తల మీద నూనె రాసుకో రాజమాత గుం నువ్వు నోరు మూసుకుండు మాట టు బల్లాల్ దేవ అబౌట్ పర్మిషన్ వాట్ ఈస్ దిస్ ఎక్సెన్